మనకి మనం హాని చేసుకుంటాం. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. అంటే మనల్ని ప్రేమించుకున్న తర్వాత ఇతరుల్ని ప్రేమించమన్నాడు. ముందు మనం ప్రేమించుకోవాలి. మనం ఈ లోకానికి వచ్చాము అంటే మనము ఈ ఆత్మ మనలోంచి మనల్ని విడిచి, ఈ శరీరాన్ని విడిచి వెళ్తే ఎక్కడికి వెళ్తుంది అని గ్రహించుకోవడమే నిన్ను వలె నిన్ను ప్రేమించుకోవడం. నీవు ఏదో బ్రతికేసాను, అందరూ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతావు అనేటటువంటి నిర్లక్ష్యంతో మనం జీవిస్తే మనల్ని మనం ప్రేమించుకోనట్టే. మన శరీరాన్ని అందంగా ఉండాలని మన వస్త్రాలు వేసుకోవడం, సెంటు పూసుకోవడం ఇది కాదు. మనము ఈ శరీరాన్ని విడిచిపెడితే మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అని మనం తెలుసుకోవడమే నిన్ను ప్రేమించుకోవడం. నిన్ను నువ్వు ప్రేమించుకోకుండా ఇతరులు నువ్వు ఎలా ప్రేమించగలుగుతావు? నువ్వు రక్షింపబడి నీ దేవుని రాజ్యంలో ఉండాలని, నా ఆత్మ నరకంలో ఉండకూడదని నువ్వు ఈ భూలోకంలో ఉండగా తెలుసుకుంటేనే నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టు. నిన్ను నువ్వు ప్రేమించుకుని ఇతరులను